Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ తొందరపడి అవసరపడి నువ్వు దీన్ని నెట్టివేయవద్దు. ఇది నీకోసం మాత్రమే, నా ఈ సాయి బిడ్డవైనా నీకోసం మాత్రమే అని తెలుసుకో. కాబట్టి ఒక్క నిమిషం ఆలకించి మనసు పెట్టి విన్నావంటే ఈ సాయి చెప్పే మాటల్లో అర్థం పరమార్థం అన్నీ నీకు బోధపడతాయి. కాబట్టి నిశ్చింతగా ప్రశాంతంగా ఈ సాయి మాట వింటావు కదా. తప్పకుండా విన్నావంటే నీ యొక్క జీవితానికి నువ్వు ఏం చేయాలి అనే ఒక దారి దొరుకుతుంది. నీ జీవితం ఆనందంగా కూడా ఉంటుంది. కాబట్టి మనసు పెట్టి ఒక్కసారి విని తల్లి ఈ సాయి మాట, నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలున్నాయి. ఏంటి బాబా నేను తెలుసుకోవాల్సినవి? నువ్వు ప్రతిరోజు నాకు బోధన చేస్తూనే ఉన్నావు కదా, నీ sai palukulu నేను వింటూనే ఉన్నాను కదా అని అంటావేమో బిడ్డ. వింటున్నావమ్మా, కానీ కొన్ని విషయాలు నువ్వు తెలుసుకోవాలి. కొన్ని విషయాలు కంటే కూడా కొందరు మనుషుల గురించి నువ్వు తెలుసుకోవాలి. ఆ కొందరు మనుషులు నీకు మేలు చేస్తున్నారా, కీడు చేస్తున్నారా, అసలు ఎలాంటి వారు, నువ్వు ఏం చేస్తున్నావు, ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా నీ సాయి నీకు వివరించి చెబుతాను. నువ్వు కొందరు మనుషుల మనస్తత్వం గురించి, వాళ్ళ ఆలోచనల గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొట్టమొదటి వారు నీ యొక్క బాగు కోరినట్టు నటించేవారు. నీ యొక్క బాగు కోరినట్టు నటిస్తూ నిన్ను తొక్కాలి, నిన్ను క్రిందకి లాగాలి, నువ్వు ఓడిపోవాలి, నీకు ఏమీ రాకూడదు, నీకు మంచి జరగకూడదు, నీకు సంతోషం అనేది ఉండకూడదు, ఇలా లోపల పదే పదే ఆలోచిస్తూ ఉంటారు. వారిని నేను ఎలా బాబా కనుక్కోవటం అనే ఒక సందేహం నీకు రావచ్చు బిడ్డ. తప్పకుండా తెలుసుకోవచ్చు. వారి మాటలు ఎంత తీయగా ఉన్నా, ఎంత నిదానంగా ఉన్నా వారి మాటలు అనేవి ఖచ్చితంగా నీకు అర్థం అవ్వాలి. ఆ పక్వం నీకు రావాలి. అంటే వీరు నిజంగా మంచి మనసుతో నాతో ఉన్నారా, మంచి విషయాలే చెబుతున్నారా, వీరి మనసులో నా గురించి మంచి ఉందా అని నువ్వు తెలుసుకోవాలి. అలాంటి వారు పైకి నటిస్తూ ఉన్నా ఏదో ఒక విషయంలో తెలిసిపోతారు. వారి నటన వాళ్ళ కళ్ళల్లో తెలిసిపోతుంది. అలాంటి వారిని నువ్వు పసిగట్టి వారిలాంటి వారికి దూరంగా ఉండాలి. ఇక కొంతమంది ఉంటారు, నిన్ను మెచ్చుకుంటూ ఉంటారు, ఒకటే నిన్ను పొగుడుతూ ఉంటారు, నీ దగ్గర ఏదో ఒకటి ఆశించి నీ చుట్టూనే తిరుగుతూ ఉంటారు. నువ్వు ఏది చేసినా రైట్ అంటూ ఉంటారు, ఏది చేసినా కూడా నువ్వు మంచిదే అంటూ ఉంటారు. నిన్ను పలు విధాలుగా పొగిడి నిన్ను సంతోషపరిచి నిన్ను ఉబ్బి తబ్బిబ్బై చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వారికి దూరంగా ఉండు. అలాంటి వారి వల్ల నాకే నష్టం బాబా అనే ఒక అనుమానం నీకు రావచ్చు తల్లి. అలాంటి వారు నీ దగ్గర ఏదో ఆశించి నీ చుట్టూ తిరుగుతూ ఉంటారని గుర్తుంచుకో. నువ్వు ఎంత వారితో మంచిగా ఉన్నా, నిజాయితీగా ఉన్నా వారు మాత్రం వారి స్వార్థం మాత్రమే చూసుకుంటారు. వారు వారి గురించి మాత్రమే ఆలోచిస్తారు. నీ లాభం గురించో, నీ సంతోషం గురించో, నీ యొక్క కష్టం గురించో వారు ఆలోచించరు. వారు ఖచ్చితంగా వారి ఆదాయం, వారి సంతోషం మాత్రమే వారికి ముఖ్యం. అలాంటి వారిని నువ్వు పూర్తిగా నమ్మి వారికి నువ్వు ముఖ్యత్వం ఇచ్చినప్పుడు నీ పనులు వెనకబడిపోతూ ఉంటాయని గుర్తుంచుకో. వారి వల్ల నీకు ఎటువంటి లాభం అనేది లేకుండా ఉన్నా కూడా వారి గురించి ఆలోచిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకుని నీ యొక్క పనులు ఆలస్యమవుతూ ఉంటాయి. నీకు నష్టం జరుగుతూ ఉంటుంది బిడ్డ, అది గుర్తించలేకపోతున్నావు. ఇక మరికొంతమంది ఉంటారు, నిన్ను నవ్వుతూనే ఉంటారు, ఎప్పుడూ నీ యొక్క విషయాల్లో జోక్యం చేసుకుంటూ ఉంటారు. వారికి నువ్వు ఏ పని చేసినా కూడా అది చెడ్డది, అది మంచిది కాదు, ఇది చేయొద్దు అని నీకు ఒక వ్యతిరేకత ఆలోచనను అంటగడుతూ ఉంటారు. నువ్వు ఏ పని చేసినా అది సరిలేదు అని అంటూ ఉంటారు. వారు మనసులో మంచిది అని అనిపించినా, నీకు మంచి జరుగుతున్నది అనిపించినా అది ఎలా చెడగొట్టాలి అని నీ చుట్టూనే ఉంటూ వారు నీ ముందు మంచివారిలా నటిస్తూ నీకేదో మంచి చేస్తున్నట్లు అది వద్దు ఇది వద్దు అని అంటూ ఉంటారు. నువ్వు వారితో కూడా వారు చెప్పేదే మంచిది, వారికి చెప్పకుండా ఏది చెయ్యలేని పరిస్థితిలో కూడా ఉంటావు. నీ ఆలోచనలు మంచివిగా ఉన్నా కూడా వారితో పంచుకొని చేయాలనే ఒక అభిప్రాయానికి నువ్వు వచ్చేస్తూ ఉంటావు. అలాంటి వారు నీ చుట్టూ ఉన్నారు. అలాంటి వారు నీకు అసలు అవసరం లేదు తల్లి. నువ్వు నీ పనులను నీ యొక్క నిర్ణయాలతోనే ప్రారంభించు. నీ యొక్క సమస్యలను నీ ఆలోచనలతోనే పరిష్కరించు. కాబట్టి నువ్వు ఒకరిపై ఆధారపడే జీవితం నీకొద్దు. ఈ సాయి బిడ్డవైన నువ్వు ఎప్పుడు కూడా అందరికీ స్ఫూర్తినిచ్చేలా, ప్రేరణనిచ్చేలా ఉండాలే కానీ ఒకరిపై నువ్వు ఆధారపడటం ఏంటి? ఏదైనా సరే కొన్ని నిర్ణయాలు నువ్వే తీసుకుంటూ ఉండు. నీ యొక్క జీవితం కదా ఇది, నీ ఆలోచన ప్రకారమే జరగనివ్వు. ఒకరి ఆలోచన మంచిదైతే వారికి గొప్పతనం వస్తుంది. లేదా ఒకరి ఆలోచన ప్రకారం నీ పని చేస్తే నష్టం జరిగినప్పుడు వారితో నీకు మనభేదం రావచ్చు.
ఇవంతా ఎందుకు? నీ జీవితం కదా, నీ సక్సెస్ కోసమే కదా నువ్వు ఆలోచిస్తావు. అలాంటప్పుడు నీ ఆలోచన ప్రకారమే ముందుకెళ్ళు. లాభమైనా నష్టమైనా నువ్వే స్వీకరించు. నష్టమైతే ఈసారి అందులో ఉన్న మెలకువలను గమనించి నష్టాన్ని భర్తీ చేసుకో. ఒడిదుడుకులను తట్టుకో. ఎక్కడ నష్టం జరిగిందో దాన్ని సరిదిద్దుకో. అంతేకాని నీ జీవితాన్ని వేరే ఒకరి చేతుల్లో పెట్టొద్దు బిడ్డ. అయితే బాబా, నా చుట్టూ అందరూ చెడ్డవాళ్లే ఉన్నారా? నాకు మంచి చేసే వాళ్ళెవరూ లేరా? నా వాళ్ళంటూ ఎవరు ఉండరా? నేను అందరికీ నమ్మకంగా ఉన్నప్పుడు నాకు ఎవరూ అలా లేరా బాబా అనే ఒక నిరుత్సాహం కూడా నీలో కనిపిస్తుంది తల్లి. ఉన్నారు, ఖచ్చితంగా మంచివారు నీ చుట్టూ ఉన్నారు. కానీ వారిని నువ్వు గుర్తించలేకున్నావు. అలాంటి వారుంటే నేనెంతో గుర్తించను బాబా, ఏంటి అలా చెబుతున్నావంటావేమో తల్లి. ఖచ్చితంగా నీ చుట్టూ నీ మంచి కోరేవారు, మంచి మనసున్నవారు ఉన్నారు. కానీ వారిని నువ్వు గుర్తించలేకుండా ఉన్నావు. వారు ఎప్పుడూ కూడా నీ దగ్గర పొగడ్తలు ఎదురు చూడాలనో, నీ దగ్గర వారికి గౌరవం దక్కాలనో, నీ దగ్గర వారు మెప్పును పొందాలనో ఆలోచించరు. నేనే మంచి చేశాను అని నీ దగ్గర పొగడ్తలు పొంగించుకోవాలని కూడా ఎప్పుడూ ఎదురు చూడరు. నీది తప్పైనా చెడైనా మంచైనా చెడ్డైనా వాటన్నిటినీ కూడా నిర్భయంగా చెబుతూ ఉంటారు. వారి అభిప్రాయాలను వారు నిక్కచ్చిగా చెబుతూ ఉంటారు. ఇది నీది తప్పు, ఇది తప్పటడుగులు వేస్తున్నావని నిక్కచ్చిగా చెప్తారు. వారి నవ్వు అనేది వారు నీకు మెప్పు పొందాలని అనుకోకుండా నిన్ను కఠినంగానే మాట్లాడుతూ ఉంటారు. అదంతా కూడా నీ మంచి కోసమే. నువ్వు తప్పుడు దారిలో వెళ్ళకూడదు, నష్టపోకూడదు, చెడు దారిలో వెళ్ళకూడదు అనేదే వారి అభిప్రాయం. అలాంటప్పుడు వారి మాట అనేది కొంచెం కటువుగానే ఉంటుంది. నువ్వు చేసే పనిని ఇది చెయ్యొద్దు అని చాలా నిక్కచ్చిగా చెబుతూ ఉంటారు. అలాంటప్పుడు నువ్వు చెప్పే మాట వారు సమర్థించలేదని వారి మీద నీకు కోపం వచ్చి దూరం పెడుతూ ఉంటావు. వారి మాటను నువ్వు లెక్కలోకి తీసుకోకుండా ఉంటావు. అలాంటి వారే తల్లి నీకు మంచి చేసేవాళ్ళు. ఎందుకంటే వారు నిన్ను నవ్వుతూ పలకరించాల్సిన అవసరమూ లేదు. వారు నీ యొక్క మెప్పు పొందాల్సిన అవసరం లేదు. నువ్వు చేసిందల్లా సమర్థించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వారు నీ మెప్పు పొందాలి, నువ్వు వారిని గౌరవించాలి. వారు మంచివారు అని నీ దగ్గర ముద్ర వేయించుకోవాలని అస్సలు అనుకోరు. నీ మంచి కోసం మాత్రమే వాళ్ళు ఆలోచిస్తారు. కాబట్టి అలాంటి వారు ఎవరో ఒక్కసారి ఆలోచించు. కళ్ళు మూసుకొని అలా నీకు నిజాయితీగా ఎలాంటి స్వార్థమో లేకుండా నిర్ణయాలు ఎవరు చెబుతారో ఆలోచించు.
నీతో కఠినంగా మాట్లాడి నీ మంచి ఎవరు కోరుతారో వారిని ఆలోచించు. ఇది నువ్వు చేసే దారి, వెళ్ళే దారి తప్పు, నువ్వు చేసే పని తప్పు అని ఎవరు నిక్కచ్చిగా చెబుతున్నారో వారిని ఒక్కసారి ఆలోచించు. వారే నీ మంచి కోరేవారు, వారే నీ శ్రేయోభిలాషులు, వారే నీ స్నేహితులు. అలాంటి వారిని ఇప్పటికై కూడా నువ్వు తెలుసుకున్నావంటే ఖచ్చితంగా వదులుకోవద్దు. వారితో స్నేహం నీ జీవితానికి రక్షణ. విన్నావు కదా బిడ్డ, నీ బాబా చెప్పిన మాటను ఆలకించావు కదా. ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకున్నప్పుడు మాత్రమే నీ జీవితంలో ఆటుపోటులను ఎదుర్కొంటూ ముందుకెళ్ళగలవు. ముందు నీ చుట్టూ ఉన్న మనుషుల గుణాలు తెలుసుకుంటేనే నువ్వు అడుగు ముందుకు వేయగలవు. అందరూ నీలా మంచివారు ఉంటారనుకోవద్దు తల్లి. నీ బాబా చెప్పినవన్నీ విన్నావు కదా, పాటించు, ఆలోచించు, ఇక నిశ్చింతగా నిద్రపో. రేపటి నుంచి నీ జీవితం నీ చేతుల్లో ఉంటుంది. నీ నిర్ణయాలు నీ దగ్గర ఉంటాయి. గెలుపు నీకు దాసోహం పలుకుతుంది. నమ్మకంగా ఉండు. ఈ సాయి అనుగ్రహం ఎప్పుడూ నీకుంటుంది. నీ బాబా పలుకులన్నీ కూడా నీకోసమని నమ్మి ప్రయత్నించు తల్లి. విజయం తప్పక నిన్ను చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.